నమస్తే friends, welcome back to our channel. Friends, మన సబ్స్క్రైబర్స్ చాలామంది 5 ఏళ్ల బాలుడు మోదీజీ గురించి చెప్పిన భవిష్యవాణికి సంబంధించిన Part 2 video అడిగారు. ఫ్రెండ్స్, భవిష్యత్తు ముందే తెలిసిన ఒక బాలుడు దేశాన్ని కాపాడేందుకు వచ్చాడా, లేదా అతడే చివరి ప్రమాదమా? అసలు విలన్ ఎవరో, ఆపరేషన్ నీలవర్ణ నిజమేమిటో, లోపల దాగి ఉన్న శత్రువు ఎవరో ఈ వీడియోలో అన్నీ బయటపడతాయి. ఎందుకంటే శత్రువు లోపలే ఉన్నాడు అని ఆరవ్ అన్న మాట ఇంకా గాల్లో మోదీజీకి వినపడుతూనే ఉంది. మోదీజీ ఒక్క క్షణం కళ్ళు మూసుకున్నారు. తరువాత గంభీరంగా ఈ విధంగా అడుగుతారు, ఆరవ్, లోపల అంటే ఎవరు? ఆరవ్ ఒక్కసారి కళ్ళు తెరిచి ఈ విధంగా అంటాడు, సార్, అతను మీరు బాగా నమ్మే వ్యక్తి. అయితే రాజీవ్ ఒక్కసారిగా వెనక్కి తిరిగి ఈ విధంగా అంటాడు, సార్, అతను చెబుతుందంతా అబద్ధమని అరుస్తాడు. కానీ ఆరవ్ మాత్రం తన జేబులో నుంచి ఒక పెన్ డ్రైవ్ బయటకు తీస్తాడు. అది ఆపరేషన్ నీలవర్ణ యొక్క ఫేజ్ 3 ఫుటేజ్. ఆ స్క్రీన్పై ఒక ముఖం కనిపిస్తుంది. అది రాజీవ్. అదే వ్యక్తి, ఆ ప్రయోగాన్ని మళ్ళీ స్టార్ట్ చేసినవాడు, దేశాన్ని రక్షణ పేరుతో భయంతో పాలించాలి అనుకుంటున్నవాడు, భవిష్యత్తు తెలిసినవాడు, దేశానికి ప్రమాదం సార్, అందుకే నేనే నియంత్రించాలి అనుకున్నా. రాజీవ్ వెంటనే గన్ తీశాడు. అయితే ఈసారి మోదీజీ వైపు కాదు, ఆరవ్ వైపు. నీ జ్ఞాపకాలు, నీ భవిష్యత్తు మన దేశానికి శాపం. అయితే ఆ క్షణంలోనే ఆరవ్ ముందుకు వచ్చి నెమ్మదిగా ఈ విధంగా అంటాడు, నాకు తెలుసు నువ్వు ఈ విధంగానే చేయబోతావు, ఇలానే జరుగుతుంది అని. వెంటనే తుపాకీ పేలిన శబ్దం. అయితే ఆ బుల్లెట్ ఆరవ్ను తాకలేదు. ఆరవ్ చేతిలో ఉన్న ఒక చిన్న మెటల్ డిస్క్కు అది తాకింది. ఇక సెక్యూరిటీ వెంటనే లోపలికి దూసుకు వస్తారు. రాజీవ్ని అరెస్ట్ చేస్తారు. వెంటనే మోదీజీ ఆరవ్ దగ్గరకు వచ్చి ఈ విధంగా అడుగుతారు, ఇంత తెలిసి కూడా నువ్వు ఎందుకు ఆగిపోయావు? అయితే ఆరవ్ చివరిగా చిరునవ్వుతో ఈ విధంగా అంటాడు, సార్, గత జన్మలో నేను మన దేశాన్ని కాపాడలేకపోయాను. అయితే ఈ జన్మలో నేను జన్మించినది మన దేశ భవిష్యత్తు మార్చటానికి కాదు, సరైన సమయంలో ఏం చేయకూడదో చెప్పడానికే వచ్చాను. ఇక ఆ తరువాత ఆరవ్ బయటికి నడుచుకుంటూ వెళతాడు. అయితే ఆ సమయంలో అతన్ని ఎవరూ ఆపరు, మోదీజీ కూడా.
అయితే ఫ్రెండ్స్, ఆ రోజు తరువాత ఆరవ్ పేరు ఎక్కడా కనిపించలేదు. న్యూస్లో కాదు, ఫైళ్ళలో లేదు, సీసీటీవీ ఫుటేజ్లో కూడా లేదు. అతను వచ్చినట్లుగానే మాయమైపోయాడు. కానీ ఆపరేషన్ నీలవర్ణ ఫైల్ మూసేశారు అనుకుంటే అది మన పొరపాటే. ఢిల్లీలో ఒక రహస్య ల్యాబ్లో మరొక కొత్త ఫైల్ ఓపెన్ అవుతుంది. దాని మీద ఈ విధంగా రాసి ఉంది, ప్రాజెక్ట్ అనంత. ఆ ఫైల్ చివరి పేజీలో ఒక్క వాక్యం మాత్రమే ఈ విధంగా రాసి ఉంది, Subject A failed but memory transfer successful. ఇక ఒక వర్షం కురుస్తున్న రాత్రి, ఒక నీలపు కాంతిలో ఒక చీకటి గది, ఒక చిన్న టీ షాప్, ఒక యువకుడు టీవీ స్క్రీన్ వైపు చూస్తూ ఉన్నాడు. న్యూస్లో ఒక లైన్ స్క్రోల్ అవుతూ ఉంది, దేశంలో మరొక కీలక నిర్ణయం వాయిదా. ఆ యువకుడు చిరునవ్వు నవ్వుతాడు. అదే చిరునవ్వు, అది ఆరవ్దే. ఇంకా సమయం ఉంది అనుకుంటాడు. అతని చేతిలో ఉన్నది ఒక చిన్న డైరీ. అందులో మనం చూసిన ఘటనలే కాదు, ఇంకా జరగని ఎన్నో తేదీలు, భవిష్యత్తులో జరగబోయే మరణాలు, పేర్లు అన్నీ కూడా రాసి ఉన్నాయి. చివరి పేజీ మీద రెడ్ ఇంక్లో రాసిన మాట, నెక్స్ట్ వార్నింగ్ you. అంటే ఈ మిషన్లో ఆరవ్ ఒక్కరేనా, లేదా ఇలాంటి జ్ఞాపకాలతో ఉన్నవాళ్ళు ఇంకా ఉన్నారా? ఆపరేషన్ నీలవర్ణ ఫైల్ అయితే మూసివేశారు, కానీ ప్రాజెక్ట్ అనంత ఇప్పుడే మొదలైంది. దీన్ని బట్టి ఆరవ్ మాయమయ్యాడు, కానీ అతను ఇచ్చిన హెచ్చరిక ప్రమాదం ఇంకా ఆగలేదని అర్థమవుతుంది కదా. మరి ఆ ప్రమాదాన్ని ఆపటానికి ఆరవ్ తిరిగి వస్తాడా లేదా? ప్రాజెక్ట్ అనంత అంటే ఏమిటి? అయితే ఫ్రెండ్స్, నిజంగా ఆరవ్ మనిషేనా లేదా ఒక ప్రయోగంలో విఫలంగా మిగిలిపోయిన చివరి జ్ఞాపకమా? ఇది కేవలం కథేనా లేదా కాలం మనకు పంపిన హెచ్చరిక? కానీ భవిష్యత్తు ఇప్పటికీ ఎవరి కోసమో ఎదురు చూస్తూనే ఉంది. ఈ నిజాన్ని కాలానికే వదిలేయాలి. మరి ఆరవ్ కథ మీకు కూడా నచ్చితే తప్పకుండా లైక్ చేసి మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు బాయ్ బాయ్, టేక్ కేర్.